What is stock market? Stock market అంటే ఏంటి? సులభంగా అర్థమయ్యే రీతిలో మీకు అందరికి కూడా వివరిస్తాను. చాలా సింపుల్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఇది ఒక పెద్ద ఏదో అనుకోవద్దు, చాలా సింపుల్గా ఉంటుంది. మనకు స్టాక్ మార్కెట్లో అనేక లాభాలు వస్తూ ఉంటాయి, అలాగే నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఒడిదుడుకులతో కూడి ఉంటుంది ఈ స్టాక్ మార్కెట్. మరి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే, అత్యధిక లాభాలు పొందాలంటే ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ పైన అవగాహన అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఐడియా ఎవరికైతే స్టాక్ మార్కెట్ పైన ఉంటుందో వారికి మాత్రమే లాభాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ స్టాక్ మార్కెట్ ప్రైమరీ అసలు మీనింగ్ ఏంటి, ప్రాథమిక అర్థం ఏంటి, వివరాలు ఏంటి తెలుగులో మీకు వివరించడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం, స్వాగతం మీ అందరికీ. సుబుద్ధి ఏఎన్స్ stock market guide ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం స్టాక్ మార్కెట్లో చాలా ముఖ్యమైన విషయం అనగా షేర్ల గురించి, టైప్స్ ఆఫ్ షేర్స్ గురించి తెలుసుకుందాం. ఒక కంపెనీకి డబ్బు అవసరం ఉన్నప్పుడు అది తన యాజమాన్యాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజిస్తుంది. ఆ భాగాలనే షేర్స్ అని అంటారు. ఇవి కొనుగోలు చేసిన వారు ఆ కంపెనీలో భాగస్వాములు అవుతారు. ఇప్పుడు అంత ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఈ షేర్లు రకాలేంటో ఒకసారి చూద్దాం. స్టాక్ మార్కెట్లో షేర్లు ప్రధానంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఈక్విటీ షేర్లు, రెండు ప్రిఫరెన్స్ షేర్లు. ముందుగా ఈక్విటీ షేర్ల గురించి చూద్దాం. ఇవి కంపెనీలో యాజమాన్య హక్కులు అనగా ఓనర్షిప్ రైట్స్ ఇస్తాయి. ఈ షేర్ హోల్డర్లు కంపెనీ లాభం వస్తే డివిడెండ్ పొందుతారు, కానీ నష్టం వస్తే నష్టాన్ని కూడా పంచుకోవాలి. ఒకవేళ మీరు ఒక షేర్ కొనుగోలు చేస్తే మీరు ఆ కంపెనీలో ఒక చిన్న యజమాని అవుతారు. ఇవాళ వంద షేర్లు కొంటే మీరు కంపెనీలోని ఒక భాగం మీద హక్కు కలిగి ఉన్నట్లే. ఇది ఈక్విటీ షేర్స్. మరి ప్రిఫరెన్స్ షేర్లు అంటే ఏంటి? ఇక ప్రిఫరెన్స్ షేర్లు అంటే ఏమిటంటే ఈ షేర్ హోల్డర్లకు ప్రాధాన్య హక్కు అనేది ఉంటుంది. అంటే లాభం, దాని డివిడెండ్ అంటారు, చెల్లింపులో లేదా కంపెనీ మూసివేయబడినప్పుడు ముందుగా డబ్బు వీరికే ఇస్తారండి. కానీ వీరికి సాధారణంగా ఓటింగ్ హక్కులు అనేవి ఉండవు. స్థిరమైన ఆదాయం కోరే పెట్టుబడిదారులు వీటిని ఇష్టపడతారు.
మరి ఈక్విటీ షేర్లలో కూడా కొన్ని ఉప ఉపరకాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే బోనస్ షేర్స్. అంటే కంపెనీ లాభం నుంచి ఉచితంగా ఇచ్చే షేర్లనే బోనస్ షేర్లు అంటారు. అంటే కంపెనీ ఎక్కువ లాభాలు ఆర్జిస్తుంది అనేటప్పుడు ఆ లాభాన్ని షేర్ల రూపంలో ఈ షేర్ హోల్డర్స్ అందరికీ కూడా ఉచితంగా ఇస్తూ ఉంటారు. అలాగే రెండవది రైట్ షేర్స్. ఈ షేర్లు ఉన్న షేర్ హోల్డర్లకు ప్రత్యేక హక్కుతో ఇచ్చే షేర్లని రైట్ షేర్స్ అని అంటాం. స్వీట్ ఈక్విటీ షేర్స్, కంపెనీకి సేవ చేసిన ఉద్యోగులకు ఇచ్చే షేర్లు ఈ స్వీట్ ఈక్విటీ షేర్స్. మొత్తానికి ఈక్విటీ షేర్ అంటే యాజమాన్యం అని భావించండి. ప్రిఫరెన్స్ షేర్ అంటే ప్రాధాన్యం, ఇంపార్టెన్స్. ఇరువురు కూడా స్టాక్ మార్కెట్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మరి ఇటువంటి షేర్ గురించి అలాగే అదర్ ఇన్ఫర్మేషన్ గురించి కంటిన్యూగా నా ఫాలో నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ రా నా రానున్న వీడియోస్లో ఇంకా అసలు ఈ డిమార్ట్ ఖాతా, trading ఖాతా ఎలా ఓపెన్ చేయాలి, అసలు షేర్ మనం ఎలా కొనాలి, ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి, ఏ సందర్భంలో కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఏ సందర్భంలో అమ్మాలి, అలాగే మన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకు అవసరం, ఎటువంటి నాలెడ్జ్ అనేది మనకు అవసరం అనేది కూడా నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫాలో అవ్వండి. మరి ఇటువంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.